క్రైస్తవ సంఘాల నాయకులు ఏపీ సీఎస్ను కలిశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరపాలని వినతిపత్రం అందజేశారు. ప్రవీణ్ మృతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని సీఎస్ను కోరారు. అనంతరం పాస్టర్ ప్రవీణ్ పగడాలను హత్య చేశారని క్రైస్తవ సంఘ నేత ఎస్జే బాస్కో అన్నారు. మంచి చేసే వారి విషయంలో ఇలాగే జరుగుతుంది అన్నారు. జ్యుడిషియల్ విచారణ చేపట్టాలన్నారు. క్రైస్తవులకు బాధ కాకుండా భయం కూడా మొదలయ్యిందని, క్రైస్తవులకు ప్రభుత్వం సపోర్ట్ ఇవ్వాలని కోరారు.
ప్రవీణ్ పగడాల గారిని చంపేశారు. అది క్రైస్తవులందరికీ చాలా బాధాకరమైన విషయము. క్రైస్తవులకు మాత్రం కాదు, అందరికీ మన ఆంధ్రప్రదేశ్లో, మన దేశంలో. ఎందుకంటే ఎవరైనా మంచి చేస్తున్నప్పుడు వాళ్ళ మీద ఏదైనా అబద్ధం చెప్పి చంపేయటం చాలా పెద్ద క్రైమ్. అదే జరిగింది. గవర్నమెంట్ ఇప్పుడు పోలీసు ఎంక్వైరీ కమిషన్ పెట్టారు. దానికోసం మాకు చాలా సంతోషం, మేము కృతజ్ఞత చెప్తున్నాము. ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే ఒక లీగల్ ఎంక్వైరీ పెట్టాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టాలి.
జ్యుడిషియల్
అది పెడితే కొద్దిగా మనకు ఫ్యాక్ట్స్ తెలియవస్తుంది. ఇంకా మనకు ఇప్పుడు పాస్టర్ని చంపేయటం క్రైస్తవులకు బాధాకరం మాత్రం కాదు, వాళ్ళకు భయం కూడా ఇస్తున్నారు. ఆ భయం పోవాలంటే మన గవర్నమెంట్ దానికి కావాల్సిన అన్ని చేయాలి.
చట్టం.
చేసి క్రైస్తవులు అందరూ సంతోషంగా సేఫ్గా ఇక్కడ ఉండటానికి దారి చూపిస్తున్నాము, మేము ఉన్నామని వాళ్ళు మాకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. అదే మాకు అవసరం.
మొదటి నుంచి ఈ సంఘటనలో చాలా ఫాలో అవుతున్నాం. ఎప్పుడు కూడా మేము మీడియా ముందుకు రాలేదు. కానీ మొన్న 30వ తారీఖున 10,000 మందితో గుంటూరు పట్టణంలో భారీ ర్యాలీ జరిపాం. ఎంతమంది అంటే లక్షల వేల మంది వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. అది కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఈ రోజున మేము చీఫ్ సెక్రటరీ గారు కూడా వచ్చి వినతిపత్రం ఇచ్చాం. 5 డిమాండ్లతో కూడిన వినతిపత్రం ఇచ్చాం. ఈ వినతిపత్రంలో మొదటి డిమాండ్ అంటే apart from SP enquiry or SIT, whatever you call, police ఎంక్వైరీతో పాటు ఇద్దరు జడ్జీలతో కూడిన, రిటైర్డ్ జడ్జిలతో కూడిన విచారణ మేము కోరుతున్నాం, జ్యుడిషియల్ విచారణ కోరుతున్నాం. రెండోది ఏంటంటే మణిపూర్ సంఘటన కానీ ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ సంఘటన కానీ చూస్తే మనకు అర్థమవుతుందంటే పాస్టర్లు చంపబడుతున్నారు, చర్చీలు డిస్ట్రాయ్ చేయబడుతున్నాయి. ఈ క్రమంలో ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే ఒక చట్టం ఉన్నదో అదే చట్టం క్రైస్తవ పాస్టర్లు వీళ్ళందరినీ కూడా కాపాడేందుకోసం, రక్షణ కోసం ఒక చట్టం చేయమని మేము.